Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక సరికొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు కలెక్షన్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. అన్ని trending collections and Diwali special offers అయితే ఉన్నాయి. ప్రతి డ్రెస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ట్రెండింగ్ మోడల్ డ్రెస్సెస్ అండి, అస్సలు మిస్ కాకండి. అండ్ వీడియో అయితే మొత్తం చూసేసి ఏది నచ్చితే అదైతే తొందరగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ డ్రెస్ అయితే చూసేయండి. ఇదైతే టూ పీస్ కుర్తా సెట్ అండి. ఫ్రంట్లో వర్క్ అయితే ఎంత నీట్గా వచ్చిందోనండి, చాలా చాలా బాగుంది. అండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఇంత మంచి క్వాలిటీతోని ఇంత బాగుంటుందా అనిపించింది. డ్రెస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ కూడా మంచి షైనింగ్ ఉందండి. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు, కానీ క్లాత్ మాత్రం మంచి షైనింగ్తోనైతే ఉంది. అండ్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. అండ్ లైనింగ్ కూడా ఇచ్చేశారు. అండ్ దీంట్లో దుపట్టా కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చారోనండి. ఫుల్ వర్క్తోనైతే ఇచ్చేసారు, కట్ వర్క్. అండ్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చేసారండి. మల్టీపర్పస్గా కూడా యూజ్ అవుతుంది. మనం ఇది హాఫ్ శారీ కూడా కన్వర్ట్ చేయొచ్చు, అంత పెద్దగా ఇచ్చేసారు. నాకైతే దుప్పట్టా అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. చూడండి ఫుల్ వర్క్ అండి, ఎంత క్యూట్గా ఉందనండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ అయితే నీట్గా ఇచ్చేసారు. అండ్ ఈ ప్రైస్కి అయితే ఇంత మంచి డ్రెస్సెస్ ఉన్నాయా అనిపించిందండి మీషోలో అయితే. అండ్ నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తానండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ కూడా ఎంత బాగుందోనండి. ఇది కూడా ఇంతకుముందు చూడొచ్చు మీరు, చాలా రోజుల నుంచి ట్రెండ్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు దివాళీ సేల్లో ప్రైస్ అయితే తగ్గింది కదా, మళ్ళీ ఒకసారి అయితే చూపిద్దాం క్వాలిటీ ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే.
ఆర్డర్ చేశాను, మన బడ్జెట్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది. అండ్ దీనికి లైనింగ్ కూడా ఇచ్చేసారు. లైనింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ డ్రెస్ మొత్తం ఇది వచ్చేసి జరీతోనైతే వచ్చేసిందండి, ప్రింట్ కాదు, ప్రింట్ అనుకునేరు. అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మంచి జార్జెట్ క్లాత్తోనైతే వచ్చింది. అండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. లుక్ అయితే చాలా బాగుందండి. బయట మనం స్టిచ్చింగ్ చేస్తే ఎలా ఉంటుందో అండ్ ఫిట్టింగ్ అయితే అలా ఉంది. అండ్ దీనికి డోరీస్ కూడా ఇచ్చేసారు. నెక్ వచ్చేసి వీ నెక్ అయితే ఇచ్చేసారు చూడండి. అండ్ సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ అయితే పర్చేజ్ చేసిన. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో అయితే సింగిల్ కలర్ మాత్రమేనండి, కలర్స్ ఆప్షన్స్ అయితే లేదు. అండ్ దుపట్టా కూడా ఎంత బాగుందోనండి, ఇంకా మీరే చూసేయండి, నేను చెప్పడం ఎందుకు. అండ్ ఇది కూడా చూడండి, మనం హాఫ్ సారీ కూడా కన్వర్ట్ చేయొచ్చు.
అండ్ దుపట్టా లెంత్ కూడా పెద్దగా ఇచ్చారండి. నిజంగా అయితే మనకు హాఫ్ సారీ కూడా కన్వర్ట్ చేసిన కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. అండ్ దీనికి వర్క్ వచ్చింది, కట్ వర్క్తోనైతే ఇచ్చేసారు. అండ్ మల్టీ కలర్ ఉండడం వల్ల అన్ని కలర్స్కి అయితే సెట్ అయిపోతుంది. టూ ఇన్ వన్గా యూజ్ చేయొచ్చు. అండ్ డ్రెస్ గేరా కూడా పెద్దగా ఇచ్చారండి. అండ్ ఇది కూడా రికమెండ్ చేశానండి, చాలా బాగుందండి. మనం పెట్టిన ప్రైస్కి అయితే వర్త్ అని చెప్పొచ్చు.
అండ్ నెక్స్ట్ డ్రెస్ అయితే చూసేద్దాం. అన్ని డ్రెస్సెస్ అయితే సూపర్ ఉన్నాయండి, చెప్పాను కదా. అండ్ బ్లాక్ డ్రెస్ అండి. బ్లాక్ లవర్స్ అయితే చాలామంది ఉంటారు కదా, నాకైతే బ్లాక్ అయితే పిచ్చి అంటే పిచ్చి అండి. ఎన్ని కలర్స్ ఉన్నా బ్లాక్ కనిపించగానే ఆటోమేటిక్గా నా కళ్ళు అయితే అట్టే పోతాయి. అండ్ మీలో నాలా ఎవరైనా ఉంటే కామెంట్ చేసి అయితే చెప్పేయండి. అండ్ ఈ డ్రెస్ కూడా చూడండి, సింప్లీ సూపర్ అండి, ఎంత బాగుందోనండి. అండ్ మనకు ఫ్రంట్ అయితే వర్క్ అయితే సింపుల్గా ఇచ్చేసారు, ప్లాస్టిక్ మిర్రర్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా గేర్ అయితే పెద్దగా ఉంది, ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. అండ్ దీంట్లో కూడా లైనింగ్ కూడా ఇచ్చేసారు, లైనింగ్ క్వాలిటీ కూడా బాగానే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ చేంజ్ అలా పడిందండి. అన్ని ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తాను. అండ్ దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇది వచ్చేసి టూ పీస్ కుర్తా సెట్ అనమాట. మనకి దుపట్టా కొంచెం చిన్నగా అనిపించిందండి అంతే. ఇంకా డ్రెస్ అయితే చాలా బాగుంది, నచ్చితే మాత్రం మీరు పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి డ్రెస్సెస్ ఏంటంటే పిల్లలకు ఫ్రాక్లా యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళకు డ్రెస్లా కూడా యూజ్ చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి, ఇది కూడా ఎంత ట్రెండింగ్లో ఉందో కూడా మీకు కూడా ఐడియా ఉండొచ్చు. ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. ఇది వేసుకుంటే మాత్రం ఎంత బాగుందోనండి. చూడండి, జూమప్లో అయితే చూసేయండి, వర్క్ అయితే ఎంత బాగా ఇచ్చారోనండి. షుగర్ బీడ్స్తోనైతే వర్క్ అయితే వచ్చేసింది. అండ్ సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ అయితే పర్చేజ్ చేసిన ఎంత బాగుందోనండి. ఇది కూడా పిల్లలకైతే ఎంత బాగుంటుందో, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. కానీ ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి మంచి డ్రెస్సులు ఏంటండి, నాకైతే అర్థం కాలేదు. మనం బయట పర్చేజ్ చేయాలంటే మాత్రం థౌజండ్ అబోనే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదు. ఇది వచ్చేసి ఫైవ్ are six hundred లోపే వచ్చిందండి. ఇంత మోడల్ డ్రెస్ ఇంత తక్కువ ప్రైస్కి ఏంటండి, ఇంత తక్కువ ఎందుకు ఇస్తుంది నాకు మీషో అర్థం కాలేదు. అండ్ మీకు నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అవుట్ అయితే అయిపోతుంది. ఇంకైతే నెక్స్ట్ డ్రెస్ అయితే చూసేద్దాం. ఈ డ్రెస్ కూడా చూసేయండి ఎంత బాగుందో. కలర్ అయితే బాగుండదేమో, బ్రైట్గా ఉంటుందేమో, ఎలా వస్తుందేమో అనుకున్నాను ఆర్డర్ పెట్టినప్పుడు, కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఎంత బాగుందో డ్రెస్ అయితే. అండ్ ఇది వచ్చేసి మొత్తం ఫ్లవర్స్ అయితే వర్క్ అండి, పెయింట్ కాదు. అండ్ క్లాత్ కూడా ఎంత బాగుందో క్లాత్, ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీతోనే వచ్చిందా. అండ్ మనం బయట స్టిచ్ చేసుకున్నా కూడా ఈ రోజులలో స్టిచ్చింగ్కే అవుతుందండి, ఫైవ్ హండ్రెడ్ నుంచి అబౌవ్నే అవుతుంది కానీ తక్కువ అయితే తీసుకోవట్లేదు. మనకి ఈ డ్రెస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఏమో పడింది. అంత తక్కువకి ఇంత మంచి డ్రెస్సు అండ్ క్వాలిటీ బాగుంది, ఫిట్టింగ్ బాగుంది.
నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అవుట్ అయితే అయిపోతుంది. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను. Bye bye friends.